శ్రీ వెంకటేశ్వర దేవస్థానం, గ్రామం సుందరగిరి, మండలం చిగురుమామిడి, జిల్లా కరీంనగర్. మీరు చూస్తున్న గుడి ఇది కింద ఉంటుందండి. గుట్ట పైన ఇంకా వేరే గుడి ఉంటుంది. ఈ గుడి చాలా పురాతనమైన గుడి అండి. చాలా పురాతనమైన గుడి అండి. ఇక్కడికి మేము చాలా ఏళ్ళ నుంచి వస్తూ ఉంటాము. దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి ఉందని ఈ గుడి అంటారండి. మేము చిన్న మా చిన్నప్పటి నుంచి కూడా ఈ గుడికి వస్తాము. మాకు ఏ కార్యక్రమం కానీ ఇక్కడ నుంచే మేము మొదలు పెట్టడం జరుగుతుందండి. ఈ గుడి చూడండి, శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన ఉన్న గుడి అండి. ఈ గరు గరుడ స్తంభం అండి. అటు నవగ్రహాలు ఉంటాయండి. గుడి మొత్తం ప్రశాంతంగా నిలయం ప్రశాంతంగా ఉంటుందండి. గుడి లోపల చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మనం గుట్టపైకి వెళ్ళే గుడిని చూద్దాం.
సుందరగిరి గుట్ట ఎక్కడానికి ఇప్పుడే పైకి వెళ్తున్నాం అందరం. ఏమో చిట్టి తల్లి
చూడండి, అందరం మూడు పాకెట్ తిన్నాం.
హాయ్ చెప్పు.
ఇప్పుడు చాలా వచ్చేసుకోవాలి.
రండి అందరం ఇప్పుడు గుట్టకి ఇప్పుడే స్టార్ట్ అయినాం పైకి వెళ్ళడానికి, ముందుకు వెళ్ళిపోతున్నాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈ గుట్ట పైన సుందరగిరి వెంకటేశ్వర స్వామి ఉంటాడు. చాలా సంవత్సరాలు అవుతుంది ఎక్కకుండా, అందుకే ఈసారి ఎక్కుదామని అనుకున్నాం. అందరం వెళ్తున్నాం. స్టార్ట్ అయినాము, మెట్టు కాడికి వెళ్తున్నాం. ఫస్ట్ అయ్యే చెప్పులు సరే అయితే చెప్పులు ఇక్కడనే ఇడవన్నట, పైకి ఎక్కద్దట. మొదటి మెట్టు కాడికి వచ్చేసాం.
ఇటు మూలకు పెట్టు, అడ్డం కూడా వద్దు. ఇటు
మా పాప ఫస్ట్ ఎక్కుతుంది, జరుగురా. మా సహస్ర ఎక్కుతుంది మంచిగా. అగో మా భార్య అయితే టకటక్ వెళ్ళిపోతుంది ముందుకి.
Super super
సంధ్య చూడు, ఆహా ఎక్కుతుంది.
Hi friends,
ఇగో అందరు వెళ్తున్నారు, మా వాళ్ళు అందరూ వెళ్తున్నారు ముందుకు.
వెంకటేశ్వర స్వామి. నేను గుర్తెక్కుతున్నా, నీ దగ్గరికి వస్తున్నా, నువ్వు మంచిగా ఉండాలి,
మళ్ళీ ఇన్ని మెట్లు ఎక్కుతూ ఉన్నాం. ఇవన్నీ దిగేసాము, మళ్ళీ పైకి వెళ్తున్నాం అందరం. ఇక మా అబ్బాయి అగో చూపి జెండా చూపి, గణేష్ జెండా పట్టుకుని ఎక్కుతున్నాడు. అందరం పైకి ఇలా వెళ్తున్నాం టకా టక్కు. ఇలా చూడండి మా వాళ్ళు వస్తున్నారు. మా పాప చూడండి ఎలా ఎక్కుతుందో. త్రీ ఇయర్స్ ఉంటుందండి, మొన్ననే ఫోర్ ఇయర్స్ పడ్డాయి. చూడండి ఎలా ఎక్కుతుంది. టక టక దేవుని దర్శనం కోసం పైకి వచ్చేసింది. మా అమ్మ, మా మిస్సెస్, మా అబ్బాయి.
ఇంకొద్ది ఉంది. శ్రీరామ్.
కదా తండ్రి
నాన్న
కాయ తిను,
తండ్రి వచ్చిన
అది కాయ.
అది తినకు అద్దు, తిన తినని తింటున్నా.
తినచ్చు తినచ్చు తినచ్చు.
అది బా
ఇక్కడ చూడండి ఫ్లవర్ ఏం చెట్టు బాగుంది, మెట్ల పైన ఉన్నది. వస్తున్నారండి అందరి పైకి,
L L
బాగా సేపు పడుతుంది అన్నారు,
అందరు నిలబడుతున్నారు అందరూ.
బాగా సేపు పడుతుంది నన్ను పని నానమ్మ.
కుసకు కుసకు
వస్తా కూడా డాడీ.
మా పాప మాత్రం ఫస్ట్ ఎక్కుతుంది అందరికంటే ఫస్ట్ మా సహస్ర.
A B C D
రావట్లా ఆగురా ఆగురా
ఈ విడదాకా వచ్చామండి. ఇక్కడ చూడండి ఊరు ఎంత చిన్నగా కనిపిస్తుందో. మేము ఇంత పైకి వచ్చేసాము.
జరుగు జరుగు ఆగమ్మా. అమ్మా ముసత్తా తండ్రి
పరిపండ్ల చెట్లు తెంపుకుంటున్నారండి.
కాదమ్మా, అరగంట పడుతుంది అన్నారు, అరగంట అయింది.
పరిపండు చెట్టు అంటే ఇట్లా ఉంటుంది, రేగు చెట్టు లాగా సేమ్ ఉంటుంది.
వచ్చిందావు ఆల్రెడీ.
మన పాస్ట్ పాస్ట్ వచ్చినాం.
కాయలు
రాంగ్ అవి చవి పోతాయి కాళ్ళు.
ఇగో
పోయి పది రూపాయల చెట్టు సూపర్ తినాలి చెప్తే పట్రా.
ఇట్లా చిన్నగా ఉంటాయండి కాయలు, ఇంత చిన్నగా ఉంటాయి.
ఏయ్
ఇవి చాలా స్వీట్గా ఉంటాయి. ఇగో మా వాళ్ళు తెంపుకుంటున్నారు కాయల్ని.
ఇగో ఈ పరికి పండ్లు మేము చిన్నప్పుడు తినేది. ఇవి పరికి పండ్లు అంటే గ్లాస్ కొలిసి ఇచ్చేది, మస్తు ఉంటాయి. ఇప్పుడు ఈ కాలంలో లేనే లేవు ఇవి. పైకి మంచి ఇవి.
సంధ్య చెప్పు ఏంటి అవి?
పరుగు పనులు ఇవి నేను స్కూల్కి పోయే టైంలో లంచ్ టైంలో గ్లాస్కు టెన్ రూపీస్ పరికి పండ్లు అంటారు.
ఇగో ఇట్లా ఉంటాయి.
ఇవి తింటే హెల్త్కు చాలా మంచిది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది.
దాన్ని తీసుకోరా, దాన్ని తీసుకోరా,
ఒకసారి ఒకసారి టూ టవర్ అంతా ఇటు వచ్చినామా?
చిన్నప్పుడు అయితే బాగా కొనుక్కునే వాళ్ళం ఇవి లంచ్ టైంలో.
దాన్ని తీసుకోరా.
వచ్చేసాము అటు ఇటు చేసి గుడి దగ్గరికి
అగో అయిపోయింది, పీక పని అయిపోయింది. దీన్ని
ఇంకెంత దూరమే.
వచ్చేసాము గుడి దగ్గరికి. ఇగోండి గుడి.
కనబడుతుందా?
ఇగో ఈ తొవ్వ దాటేసేసి మనం కొంచెం ముందుకు వెళ్తే కనిపిస్తుంది గుడి.
అటు ఉంటుందని చెప్పాలి. అటు అయిపోయింది అయిపోయింది పోయిందా?
ఇగోండి ఇగో ఇలా మనం వెళ్ళాలి. ఇక్కడ నుంచి అక్కడ వరకు అక్కడ కనిపించే చిన్న గుడి ఒకటి వెంకటేశ్వర స్వామి గుడి, ఇక్కడ శివుని గుడి.
ఫస్ట్ ఇవన్నీ ఇక్కడనే అక్కడ కింది ఇది ఇక్కడికి ఎత్తుకొని
మనం ముందు అక్కడికి వెళ్ళాలి.
ఏడికి మనం ఇక్కడ గుడికాడికి వచ్చినాం కదా, ఇక అమ్మమ్మ వస్తుంది.
పలికిగా
గుడికాడికి వచ్చాము. ముందుకు దా, ఇంకా ముందుకు ఇంకా నడవాలి. గుడి చాలా దూరం ఉంది ఇంకా, అంటే దగ్గరకు వచ్చేసాము.
ఆయన ప్రేమ ప్రేమగా చూస్తాను కట్టాను. ఇంకా ఆయన ఎత్తుకు తిన్నా అయిపోగారు పూరీలు.
అయ్యో రైట్.
ఇక్కడ టిఫిన్ చేసేటట్టు
వాళ్ళు కూడా వస్తాయి అయిపో.
అదే తాత నేను ఎటువాడతాడు ఏంది ఓటు పోయి ఓటు మళ్ళా అదేం పడ.
తాత ఎక్కువనా ఎక్కకు
అయిపోయిందా? ఉన్నదే.
మా కుటుంబం అంతా ఎక్కాము పైకి సుందరగిరి కూడా గుట్ట పైకి. ఇప్పుడు ఫస్ట్ టైము గుట్ట పైకి మా కుటుంబం. నా పెళ్ళి కాకముందు ఎక్కాను.
ఇక్కడ కూర్చోవచ్చు కదా,
ఇద్దరు పిల్లలు
ఇదేమి లేవు.
మంచి ఫోటో దిగచ్చు అందరం.
అందరం ఎక్కుతున్నాం.
జాతర అప్పుడు వస్తారా?
రారు రారు దగ్గరికి వచ్చేసింది. ఆడ గుడికాడ కూర్చోవచ్చు, అక్కడనే గుడిదా.
ఏం గుడి రా రా ఇంకా ఫుల్ దూరం ఉన్నది, తెల్లది కదా అది.
ఏంటిది
అక్కడ కదా గుడి, బాగానే దూరం ఉన్నది.
తెల్లగుడి
ఇంకా దగ్గర దగ్గర.
బాగా దూరం ఎక్కడ ఉన్నది, దగ్గరికి వచ్చేసింది.
దిగంగా చెప్పని కదా మోసొస్తుంది ఇప్పుడు
ఏవో మీరు వచ్చి ఎక్కేటప్పుడు ఇట్లా ఇబ్బంది అవుతుంది,
అంతే.
అయ్యో ఇది కూడా తాళం వేసింది కాదే.
దిగేటప్పుడు తొందరనే దిగచ్చు మీరు. అన్న
జై శ్రీరామ్.
ఫోన్ చేయాలా?
సీసీ మొక్కలు అమ్మో వద్దాగు, అవును వద్దు, నేను ఎత్తుకుంటే పిల్ల అన్ని పెద్ద పెద్ద సీసం మొక్కలు.
ఈ గుండం ఇదే ధర్మగుండం.
అది నానమ్మ నీళ్ళు చదువుతుంది.
అది నీళ్ళని చూస్తే భయ నీళ్ళని చూస్తే భయపడతాను బక్క, ఏడుస్తుంది బాగా అది.
ఇక్కడికి వచ్చేసి నీళ్ళు ఇలా చల్లుకోవాలి.
ఇక
అయ్యో నా మీద చల్లుకుంది.
ఇది ధర్మగుండం. ఎప్పుడు నీళ్ళు ఇక్కడ ఉల్లారిపోవు, ఇక్కడ ఎప్పటికి ఉంటాయి. ఇక్కడ స్నానం చేయాలి. నీళ్ళు కూడా బాగా స్వచ్ఛంగా ఉంటాయి, నీళ్ళు
రారా నాని
అదే భయపడతాను, చలిపించుకోనద్దంట అంతే.
దా,
స్నానం చేసిండే కానీ పోయి చలిపించుకోనద్దు.
స్వచ్ఛంగా ఉంటాయి.
నేను చదువుతా కింద చదువుతా.
నాకి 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 నేను తాగుతా తాగుతా అంటాను.
చేతులు చేతులు పడాయి.
ఏం లేదు, స్నానం చేసలే వట్టిగా చల్లుతుందట నాన్నమ్మ.
ఇగో
పా పా
దా ఏమా అంతే దా.
అంతే.
చెల్లు మీద కూడా పడ్డు. ఎక్కుతాను ఇక. ఇక అది గుడి తాళం వేసింది. తాళం ఏ గీ అలా వీడ
మీదే చూశారు కదా, ఇదే పాత గుండము.
ఆనమ్మ లోతుంటుందా అది?
మేము చిన్నప్పుడు ఇక్కడికి వచ్చేది, స్నానాలు చేసేవాళ్ళము. ఈ నీళ్ళు ఊరు మొత్తం నీళ్ళు ఎండిపోయినా కూడా ఇక్కడ ఎండిపోవు నీళ్ళు, ఎప్పటికి నీళ్ళు ఇక్కడనే ఉంటాయి.
కానీ ఎండాకాలం రా, ఎండాకాలం పోవద్దా, నీళ్ళు అంతే నీళ్ళు
అది బాగా లోతు ఉంటుందని అంటారు. అందరం అందరం ఇక ముందుకు వెళ్తున్నాం గుడి దగ్గరికి.
నీళ్ళు ఉంటాయి. ఎంత ఎండాకాలం రాగా నీళ్ళు ఉంటాయి.
గుడి అక్కడ కనిపిస్తుంది, మీకు గుడి కూడా చూపిస్తాను. గుడి దగ్గరికి వచ్చేసాము.
దగ్గరనే రెండు టవర్లు పెట్టింది.
అయ్యో తర్వాత మరి అదే సింగర్ పోతు కాదు అనుకున్నా, మంచిగా వస్తుంది.
ఇక అందరం మెల్లమెల్లగా ఇగో వస్తుండ్రు ఇద్దరు, అందరు పిల్లలు వస్తుండ్రు.
అయిపోయింది. ఇది మన గుడి. ఈ గుడికి కూడా దేవుని అభిషేకానికి ఒక గుండం ఉంటుంది. అది మనం ఆ కిందికి వెళ్ళొచ్చు. ఏంటంటే ఇప్పుడు మన గుడి గుడి దేవుడు ఉన్నాడు కదండి, ఇక్కడ నుంచి ఇదే దారి వెంబడి ఆ కిందికి ఉంటుంది. ఆ బండల కాడ నుంచి డౌన్లో ఉంటుంది. ఆ గుండాన్ని అయితే మనం ఇప్పుడు తీయాలంటే బాగా కిందికి వెళ్ళాలి. అది చూడొద్దు అన్నారు, వెళ్ళొద్దు అన్నారు కిందికి, కొంచెం డేంజర్గా ఉంది. మనం వీడియో తీసామండి. ఇది సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము
అరే వెంకటేశ్వర గరసమంతుడు
దేవాలయము ఇది మెట్లు.
ఈయన కాదుంటాడు గరసమంతుడు.
ఎప్పటికీ తీసే ఉంటుంది ఇది గుడి.
మనం ఎక్కొచ్చండి దేవుని దగ్గరికి.
నీళ్ళుగా
మరి అన్నీ పెడితే ఎంత కాకపోయింది గుండా.
ఏమద్దా మనం వెళ్ళొచ్చు పైకి దేవుని దగ్గరికి. ఇగో
శంకర భగవంతా నాయనా, నీ దర్శనం ఇప్పుడు అయింది నాయన.
తీసామండి టెంపుల్ దగ్గరికి.
అయ్యా తండ్రి సుందర స్వామి తండ్రి
ఉన్నది.
ఇన్ని సంవత్సరాలకి దర్శనం చేసుకున్నాము.
వచ్చిన తండ్రి నీ దర్శనం చేసుకున్నా.
అంత పైనుంచి ఎక్కి దేవుని దర్శనం కోసం
అబ్బా అగ్గిపెట్టలేకపోతున్నావా తినయ్యా? అగ్గిపెట్టలేకపోతుంది బిడ్డ.
నాకు అందవు మమ్మీ, అందవే.
దీపం నూనె వేసిన కదా, నువ్వు నేనే పెట్టుకోదా ఆ తల్లి ముట్టిస్తుంది మరి.
ఇట్లా పట్టుకో, గిది పట్టుకో జెండతోటి.
ఇది కొబ్బరికాయ అమ్మ,
అవు కేసీఆర్ వస్తాడు దేకులేంగే అంట.
కొబ్బరికాయ తీర్చుదాన్ని.
అందరు వచ్చేసారు దేవుని దగ్గరికి, ఆ దేవుణ్ణి చూడటానికి.
ఇందా డీజే పెట్టి ఈ కారు గుర్తు కోటేస్తా డీజే పెట్టిండు. దేకులేంగే అనుకుంటా ఎవరు వస్తారు ఎమ్మెల్యే కార్లో పోతాను.
ఒక నూనె కొబ్బరికాయ వరకు వచ్చిన తండ్రి ఏం చేయాలి?
దేకులేంగే నువ్వు తిండి కోకు. బాయ్ బాయ్.
ఇట్లా అమ్మ
అయిపోయింది. సుందరగిరి వెంకటేశ్వర స్వామి స్వయంభూగా నిలిచాడు. బ్యాక్ సైడ్ చూడొచ్చు మనం. ఇప్పుడు ఫ్రంట్కు మనం దేవుణ్ణి పెట్టారు.
రోజుకొకరు వచ్చి పెట్టిపోతారే.
రోజు అయ్యగారు
ఇక్కడికి రెగ్యులర్ అయ్యగారు వస్తారు, పూజ చేసి వెళ్ళిపోతారు.
అయ్యో
గుడి లోపల నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుందండి. మేము ఇంత హైట్ వచ్చాము దేవుని దర్శనం చేసుకోవడానికి.
రోజు రోజు.
దగ్గరకు వచ్చాము. ఇంత హైట్ నుంచి పైకి వచ్చి దర్శనం చేసుకోవడానికి. లోపల చూడండి, దేవుని దగ్గర కూర్చున్నారు మా వాళ్ళు. మేము కూడా దేవుని దగ్గరికి వెళ్దామని వస్తున్నాను లోపలికి.
అన్నయ్య చూడు.
కింద నుంచి ఇంత పైకి కింద దర్శనం చేసుకొని పైకి వచ్చేసాము గుడి దగ్గరికి. పదమూడు సంవత్సరాలు అవుతుంది పైకి రాక, ఇప్పుడు వచ్చేసాము చూడడానికి.
అది పెడుతు కానీ బట్టలు అయ్యగారు పెట్టింది వేరు, మనం పెట్టింది కదా.
సుందరగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయము, చిగురుమామిడి మండలం, హుస్నాబాద్. దేవుని పూజ చేస్తున్నారు.
చెప్దాం.
ఎప్పుడైనా తాళే పోసుకుంటారు, మనం ఈడ పెట్టుకోరు.
కడప మీద తీసవద్దు, దేవుణ్ణి కాళ్ళ కనబడ.
ఇంకొక టెంపుల్ కూడా ఇక్కడ ఉందండి. ఆ టెంపుల్ శివాలయం పోయేటప్పుడు మీకు అది ఆ టెంపుల్ కూడా చూపిస్తాను.
ఇది అటేసా వట్టి లోపలిది ఇటేసి ఇది అటే.
ఆ హనుమాను విగ్రహం ఉంటుంది దేవుంది, అది కూడా మీకు చూపించడం జరుగుతుంది చూడండి.
నువ్వు కొత్త పెట్టి ఆ కొత్త అటే. ఎందుకు
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః, ఓం తిరుమలేశాయ నమః, గోవింద గోవింద. ఇంకోటి మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి చూసడం జరిగింది. తర్వాత మీకు ఇంకో టెంపుల్ ఉంది అని చెప్పాను, మీకు గుర్తుందా? ఆ టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. అక్కడ మనం ఆ దేవుని దర్శనం చేసుకున్నాం, వెంకటేశ్వర స్వామిని. శివుని గుడి, శివుని లింగం ఉందండి ఇక్కడ. తర్వాత దీని ఎదురుగానే గజస్తంభం చూడొచ్చు మనం. దాని ఎదురుగానే గుడి ఉంటుంది. ఇది ఒక గుడి అండి, అది ఇది శివాలయము. శివాలయము, ఈ హనుమాన్ ఆలయం కూడా రెండు ఉంటాయి. ఇది ఎప్పుడో జమాన్లో కట్టిన గుడి అండి, ఇప్పుడు బాగా సంవత్సరాల క్రితం కట్టిన గుడి అండి.
తెలిసిందే. అలా పైసలు ఉన్నాయి ఇస్తా ఇస్తా.
శివుని శివుడు నంది.
ఉండవు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కవర్
అటు గణేశుడు ఉన్నాడండి,
కడప కాదు ఇలా రద్దు. గలంతా కింద పడతాను, గల మీద పెడతా.
ఇక్కడ అమ్మవారు ఉన్నారండి.
ఎత్తుకపోతే ఎప్పుడు
అమ్మవారు, గణేశుడు, పైన శివలింగాలు ఎలా ఉన్నాయండి.
ఇస్తావు
ఓకే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బొట్టున్నాయా?
మరియు నంది, నంది విగ్రహము.
నువ్వు పెట్టుకుంటానని తెచ్చినావు, పెట్టినావు కదా మనకి ఇది.
మరి ఇటు మనం ఇక్కడ మా వాళ్ళు ఉన్నారండి, పూజ చేశారు. ఏమండి ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి.
ఇక్కడికి రావాలనుకున్నాను.
నెక్స్ట్
ఆగే మమ్మీ,
హనుమాన్ దేవాలయము, హనుమాను విగ్రహము,
ఎవరైతే
హనుమాన్ గుడి
అడుగుంది తీసుకుందాం.
అక్కడ ఉన్నది పా, పోదాం మమ్మీ.
ఇదేనండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి మందిరం చూడండి.
ఇక్కడ నాని
బొట్టు పెట్టుకుంటుందా?
ఓం నమ శివాయ.
ఇస్తావు ఇస్తావురా దేదురా దేదు అదకు.
ఏమో పెట్టినా
ఇక్కడ పసుపు కుంకుమ వస్తుంది ఇక్కడ దేవుడికి. అది ఇక్కడ ఇది ఎలా కదా, ఇక్కడ ఉన్నది.
అక్కడ ఉన్నది.
ఆగాగు. చేతి గీతలు పట్టాలి మరి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పట్టుకో, ఇట్లా పట్టుకో, నేను చెప్తాను ఇక.
అది పట్టండి.
అటు చూడు, అటు చూడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓ నమ శివాయ కదురా, ఓ నమ శివాయ కదురా. అయ్యో
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నువ్వు కొట్టురా తినే, నువ్వు కొట్టు.
ఓం నమ శివాయ,
చెప్తాను, ఆకలి అవుతుంది అది.
డాడీ ఇవి ఎట్లా దొరికినాయి?
ఓం జై హనుమాన్,
దేవుడి
పామును పోయి అలాగే దానికి అటు
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్,
ఎట్లా దొరికినాయి? ఎట్లా దొరికినాయి నానమ్మ?
నేను చేస్తాను.
నాని ఇవి ఎట్లా దొరికినాయి?
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
శివుని లింగం పడుతుంది అది. లక్కీ నువ్వు ముందుకు పోతు.
గుడి ఎక్కడం అనేది దిగడం జరిగింది, అయిపోయింది.
మనం వేములవాడ కాడ పాత గుడి మూసేస్తుంది.
వచ్చేసాం, దేవుణ్ణి దర్శనం చేసుకున్నాం.
ఆ కూడా చూపిస్తుంది.
ఇక్కడ ఉన్న గుట్టను చూసి చూడండి, అంత దూరం అంత హైట్ ఎక్కి కిందికి అందరం వచ్చేసాం.